మన జీవన ప్రయాణంలో అత్యంత కీలకం ఆరోగ్యం. శరీరం బాగుంటేనే పనిచేసేది, జీవితం గడిచేది. కానీ మారుతున్న జీవన శైలి, కాలుష్యం కారణంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఇప్పుడు అతిపెద్ద సవాల్గా మారింది. ఉద్యోగ, కుటుంబ ఒత్తిళ్లతో ఆరోగ్యంపై మరింత దుష్ప్రభావం పడుతోంది. వేళకు తిండి, నిద్ర కరవవుతోంది. మనసుకు ప్రశాంతత లోపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో శరీరాన్ని కాపాడుకోవడం ఎలా? ఏం చేస్తే ఆరోగ్యవంతులం కాగలం? మరికొన్ని రోజుల్లో కొత్త సంవత్సరం ప్రవేశిస్తున్న వేళ జీవితాన్ని కొత్తగా ఎలా ప్రారంభించాలి? నూతన ఏడాదిలో ఇందుకోసం ఎలాంటి సంకల్పం తీసుకోవాలి?
నడుస్తున్నది సాంకేతిక యుగం. మనిషి మెదడులో మెదిలే సరికొత్త ఆలోచనలతో కొత్త ఆవిష్కరణలు ప్రాణం పోసుకుంటున్నాయి. అరచేతిలో ఇమిడే సెల్ ఫోన్ ద్వారా సకల సేవలు పొందటం నుంచి క్లిష్టతర చంద్రుడి దక్షిణ ధ్రువంపైకి రోవర్లను పంపడం వరకు మనిషి సాధిస్తున్న సాంకేతిక విజయాలు అన్నీ ఇన్నీ కావు. ఓవైపు ఇన్ని విజయాలు సాధిస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నా అదే సాంకేతిక యుగంలో ఆరోగ్య పరిరక్షణ అతిపెద్ద సవాలుగా మారింది. పెరుగుతున్న కాలుష్యం, భూతాపం, వాతావరణ మార్పులు, పంటల్లో రసాయనాల అధిక వినియోగంతో శరీరాన్ని కాపాడుకోవడం సమస్యగా మారింది. వాతావరణ మార్పుల ప్రభావంతో కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. ఇంతకుముందు ఎన్నడూ చూడని ఆరోగ్య సమస్యలు వెలుగులోకొస్తున్నాయి. చికిత్సల ఖర్చులు జేబులను ఖాళీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కొత్త సంవత్సరం ప్రవేశిస్తున్న సందర్భంలోనైనా ఆరోగ్యం ప్రాధాన్యత గురించి తెలుసుకోవడం, శరీరాన్ని కాపాడుకోవడానికి అనుసరించాల్సిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం ప్రతి ఒక్కరికి కీలకమే. ఆరోగ్యమంటే శారీరక ఆరోగ్యం మాత్రమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా. శరీరంలోని అన్ని అవయవాలు సక్రమంగా ఉండడంతో పాటు మనసు ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. పూర్వకాలంలో ఇంట్లోని అందరూ శారీరకంగా శ్రమించేవారు. రసాయనాల్లేని ఆహార పదార్థాలు తినేవారు. అందువల్ల 60 ఏళ్లు దాటినా ఆరోగ్యంగా ఉండేవారు. కాలక్రమంలో యాంత్రీకరణ పెరిగింది, శారీరక శ్రమ తగ్గింది, ఆహారపు అలవాట్లు మారాయి. దీంతో చిన్న వయసులోనే బీపీ, షుగర్, గుండెపోటు, క్యాన్సర్, కిడ్నీ సమస్యలు వంటివి దాడి చేస్తున్నాయి. అంతేకాక ఉద్యోగ, కుటుంబ ఒత్తిళ్లతో మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయి. వేళకు తిండి, నిద్ర కరువవుతోంది. పెరిగిన కాలుష్యం ఆరోగ్య సమస్యలు మరింత పెంచుతోంది. రాన్రాను కాలుష్యం మరింత పెరిగే ప్రమాదం ఉన్నందున కొత్త ఏడాదిలో ఆరోగ్య సంరక్షణ సంకల్పం తీసుకోవడం అత్యావశ్యకం. 2025 నుంచి జీవితాన్ని సరికొత్తగా ఆరంభించడమే ఇప్పుడు మనిషి బాధ్యత.
ఆరోగ్యం అనేటటువంటిది ముఖ్యంగా శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఆర్థికంగా బాగున్నప్పుడే దాన్ని ఆరోగ్యం అని అంటాము. అయితే ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరికి ఒక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేటువంటిది ప్రాథమిక హక్కు. అయితే ఈ ఆరోగ్యం విషయం లోపల చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే తినేటటువంటి ఆహారం సరిగ్గా ఉండకపోవడం కానీ, శారీరక శ్రమ లేకుండా ఉండడం కానీ, అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు ఈ మత్తు పదార్థాలకు బానిస కావడం కానీ, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడము, ధూమపానం చేయడం లాంటి ఈ ధూమపానం చేయడము, ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి రావడం జరుగుతుంది.
ఎంతకాలం జీవిస్తున్నామన్నది కాదు, ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నామో అన్నది ముఖ్యమే. వీటిని కొంతవరకు జన్యువులు నిర్ణయిస్తాయి. కానీ మనమెలా జీవిస్తున్నాం అన్నది కీలకమే. అంటే ఎంత వ్యాయామం చేస్తున్నాం, ఎంతసేపు నిద్రిస్తున్నాం, అతిగా మద్యం లేదా పొగ తాగుతున్నామా, ఎలా తింటున్నాం అన్న అంశాలు ఆయుష్పై ప్రభావం చూపిస్తాయి. వీటిలో ఆహారం పాత్ర చాలా గణనీయమైంది. ఏదో ఒక పదార్థం కన్నా మొత్తం ఆహార పద్ధతే ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుత బిజీ కాలంలో ఆహార అలవాట్లలో గణనీయమైన మార్పు రావడంతో ఆరోగ్య సమస్యలు మరింత పెరుగుతున్నాయి. ఇంటి భోజనం కాక బయట తినటం ఎక్కువైంది. పిజ్జాలు, బర్గర్లు, నూనె, కొవ్వు ఉండే పదార్థాలు తీసుకోవడం పెరిగింది. ఓవైపు చిరుధాన్యాలు వంటి పోషకాలతో ఆరోగ్యం కాపాడుకోవడానికి కొందరు ప్రాధాన్యమిస్తుంటే మరికొందరు జంక్ ఫుడ్లకు అలవాటు పడి కోరి రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. పిల్లలు వాటికి అలవాటు పడి ఊబకాయుల సంఖ్య పెరిగిపోతోంది. కూర్చున్న చోటు నుంచి లేవకుండా సెల్ ఫోన్లు, టీవీలకు అతుక్కుపోవడం, నడక, వ్యాయామం లేకపోవడం వల్ల శారీరక శ్రమ లోపిస్తుంది. సమస్యలు మరింత పెరిగిపోతున్నాయి. కాబట్టి కొత్త ఏడాదిలోనైనా ఈ సమస్యల్ని గుర్తెరిగి తప్పులను సరిదిద్దుకుంటే ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్లే.
ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లయితే ముఖ్యంగా ఈ చిన్నతనం లోపలనే బీపీ రావడము, షుగర్ రావడము, గుండె ప్రాబ్లమ్స్ అంటే చిన్నతనంలో లేదా మధ్య వయసు లోపల అకాల ఆకస్మిక మరణాలు సంభవించడం అనేది జరుగుతుంది. చాలామందిలో చిన్నతనంలోనే ఒబేసిటీ ఎక్కువగా వస్తుంది. అంటే శారీరక శ్రమ లేకపోవడం మూలంగా అధిక బరువు సమస్య అనేటువంటిది చాలామంది చిన్నపిల్లల్లో చూస్తున్నాము. సో ఈ విధమైనటువంటి సమస్యలు అనేటువంటివి నిర్లక్ష్యం మూలంగా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఆరోగ్యంగా ఉండడానికి ముఖ్యంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అంటే ముఖ్యంగా ఈ వ్యాయామం అనేటటువంటిది అది వాకింగ్ చేయవచ్చు, లేదంటే 30 నిమిషాల నుంచి 45 నిమిషాల పాటు ఈ వర్కౌట్స్ చేయడం కానీ, అదేవిధంగా యోగా చేయడం కానీ, ఈ అంటే శారీరక శ్రమ అనేటటువంటిది ప్రతి ఒక్క వ్యక్తి చేయాల్సినటువంటి శారీరక శ్రమ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలి.
ఆరోగ్యం మనిషి ఆయుష్ను నిర్ణయించటమే కాదు, కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇంట్లో పనిచేసే పెద్ద వ్యక్తి అనారోగ్యం బారిన పడితే ఉపాధి లేక ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. కుటుంబ పోషణ కష్టతరంగా మారుతుంది. పౌరుల ఆరోగ్యం వారి సొంత ఆర్థిక పరిస్థితిని మాత్రమే కాకుండా దేశ ఆర్థిక స్థితిని నిర్ణయించే అంశం కూడా. ప్రజల అనారోగ్య సమస్యల వల్ల 2030 నాటికి భారత్ 6 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక నష్టాన్ని చవిచూస్తుందని అంచనా. అందువల్ల ఆరోగ్య ప్రాధాన్యతను గుర్తించి కొత్త సంవత్సరం నుంచి పాత తప్పుల్ని పక్కన పెట్టాలి. జబ్బు చేస్తే వైద్యుల చికిత్స ద్వారా నయమవుతుంది. అది శృతి మించితే వైద్యులు కూడా ఏమీ చేయలేరు. అందువల్ల ఎవరి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వారిదే బాధ్యత. మరి సొంత జీవితాన్ని, కుటుంబ భవిష్యత్తును, దేశ ఆర్థిక వ్యవస్థను నిర్ణయించే ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు కొత్త ఏడాది తొలి రోజే ముహూర్తం నిర్ణయించుకుందాం. ఆరోగ్య సుసంపన్న ఆర్థిక భారతాన్ని నిర్మించుకుందాం.